ప్రారంభ దశలోనే శిథిలావస్థలో పూర్తయి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మరమ్మతులు, మౌలిక వసతులు కల్పించి అర్హులకు తక్షణమే అందజేయాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ సంయుక్త మండల సహాయ కార్యదర్శి ఎన్వి రాకేష్ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలోని పెంజరమడుగు, ముచ్చెర్ల గ్రామాలలో సోమవారం పర్యటించిన ఆయన మాట్లాడుతూ, గత తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఏళ్ల తరబడి నిర్మాణ పనులు చేపట్టి నిర్మాణం పూర్తయి సంవత్సరం అవుతున్నా గానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులకు పంపిణీ చేయడంలో జాప్యం చేస్తున్నారని ఎన్వి రాకేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు వెంటనే, ఇవ్వాలి అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు వెంటనే ఇవ్వాలి. పెంజరమడుగు డబుల్ బెడ్రూమ్ అర్హులకు వెంటనే ఇవ్వాలి. పెంజరమడుగు అర్హులకు వెంటనే ఏర్పా ఏర్పాటు చేయాలి. కరెంటు స్తంభాలు వెంటనే ఏర్పాటు చేయాలి. కరెంటు స్తంభాలు వెంటనే ఏర్పాటు చేయాలి. డోర్లు వెంటనే ఇవ్వాలి. అర్హులకు వెంటనే ఇవ్వాలి. నిరుపేద అర్హులకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ప్రారంభించాలి. నిరుపేదల అర్హులకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ఇవ్వాలి. నిరుపేద అర్హులకు డబుల్ బెడ్రూమ్స్ వెంటనే ఇవ్వాలి. నిరుపేద అర్హులకు డబుల్ బెడ్రూమ్ వెంటనే ఏర్పాటు చేయాలి. మౌలిక వసతులు వెంటనే ఏర్పాటు చేయాలి. మౌలిక వసతులు వెంటనే వెంటనే ఇవ్వాలి. అర్హులకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ఇవ్వాలి. అర్హులకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ఏర్పాటు చేయాలి. కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయాలి. కరెంటు స్తంభాలు ఇవ్వాలి. అన్న ఒక వాయిస్ తీసుకుంటా జనరల్గా. ఈరోజు C P I M L Prajapantha mass line party ఆధ్వర్యంలో పెంజరమడుగులో రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపట్టిన డబల్ బెడ్రూమ్లు పూర్తయి సంవత్సర కాలం అవుతున్నా కానీ ఇంత మట్టికి లబ్ధిదారులకు పంపిణీ చేయడంలో గత ప్రభుత్వాలు మరియు మరియు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుంది. ఈ డబల్ బెడ్రూమ్ కూడా నాసిరకంగా నిర్మాణం చేయడం వల్ల పేదలు ఈ డబుల్ బెడ్రూమ్లకు రావడానికి ఆసక్తి చూపించే పరిస్థితి లేదు. కావున ఈ ప్రభుత్వాలైనా ఈ డబుల్ బెడ్రూమ్ని మరమ్మతులు చేసి కనీస వసతి వసతులు ఏర్పాటు చేసి కరెంటు సౌకర్యం, వాటర్ సౌకర్యం, అలానే నిర్మాణం చేసిన బిల్డింగ్స్ కూడా సరిపడ కిటికీలు కానీ డోర్లు కానీ నిర్మాణం చేసిన పరిస్థితి లేదు. తక్షణమే ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు స్పందించి ఏదైతే పెంజరమడుగులో ఉన్న డబల్ బెడ్రూములు మరమ్మతులు చేసి అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ అలానే ఏదైతే పేదలు ఉన్నారో వారికి ఈ డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.